పశుపాలకుడిగా పనిచేశాడు. శివుణ్ణి పశుపతి అని అంటాం మనం. పశువులు ఎవరు? జీవులే. ఎందుకు పశువులు అయినారు? వాళ్ళ కర్మ ఎలా నడిపిస్తే అలా నడుస్తున్నారు. ఎవరో పశువుని మెడకు తాడు వేసి కొడుతూ నడిపిస్తే అలాగే నడుస్తుంది. దానికి సొంత నడకంటూ ఉండదు. దానికి కర్మాధీనమై జీవించేవారు, స్వతంత్ర బుద్ధి లేనివారు పశువులని అర్థం. అందువల్ల పరమశివుడికి పశు పశుపతి అని పేరు. పాశుపతం అంటే అందులో చెప్తున్నటువంటి శక్తి. పశుపతి యొక్క శక్తి వేరు, పాశుపతం. అది ఏం చేస్తుంది? లోకాలన్నింటినీ కూడా క్షణంలో మాయం చేసి నశింపజేస్తుంది. అంటే లోకాలు నశింపజేయడానిక, లోకాలు ఉండి కూడా అవి లేవు, లోకాలు చూడక పరతత్వాన్ని చూడడం అనేటటువంటి శక్తి ఎవరికైతే ఉంటుందో అతడు పాశుపతుడు. లోకాన్ని భౌతికంగా అంతా నాశనం అయిపోయిన తర్వాత చూడడానికి ఏమీ లేనప్పుడు సృష్టి లేదని చెప్పి తెలుసుకోవడం అప్పుడు కాదు. సృష్టి అలా ఉండగానే ఇదంతా ఏమీ లేదు, ఇంత మాయ. పాశుపతం అనే అస్త్రం చేత నశించిపోయేటటువంటి సృష్టి, భౌతికంగా దృశ్యమానంగా ఉండే సృష్టి కూడా ఏది నశిస్తుందో, నశించిన తర్వాత ఉండే సత్యమేదో అదే పశుపతి యొక్క అనుగ్రహం. అంటే పాశుపత అస్త్రాన్ని ఇప్పుడే అతను తన కొరకే సంపాదించు, తన కొరకే సంపాదించు. క్షత్రియుడు శత్రు సంహారం కోసం వాడుతాడు.